హైదరాబాద్ రామగుండం బైపాస్ రోడ్లో ఉన్న ఏదైతే డంపింగ్ యార్డ్కు సంబంధించి గత నాలుగు రోజులుగా కూడా డంపింగ్ యార్డ్ పరిసర ప్రాంతాలలో నగరానికి సంబంధించిన అరవై డివిజన్ల చెత్తకు సంబంధించి పారిశుద్ధ్యాన్ని అంటే ప్రతిరోజు ఆ వివిధ వాహనాల ద్వారా ఆ చెత్తను సేకరించిన అనంతరం ఈ డంపింగ్ యార్డ్కు తరలిస్తుంటారు. అయితే ఈ గత కొద్ది రోజులుగా కూడా ఏదైతే ఈ డంపింగ్ యార్డులో ఉన్న ప్రొక్లైనర్ వాహనాలు అంటే రెండు వాహనాలు కూడా ఇక్కడ చెత్తనంతటికి కూడా ఆ తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఆ రెండు వాహనాలు మొరాయించి దాదాపు నాలుగైదు రోజులు గడిచినప్పటికీ కూడా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆ శ్వేత టీవీలో ఏదైతే కథనానికి స్పందించిన అధికారులు ఎట్టకేలకు స్పందించారు. ఆ వాహనాలకు సంబంధించి మరమ్మతును జరిపిన అనంతరం ఇప్పుడు డంపింగ్ యార్డులో చెత్త తరలింపు ఆ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. దానికి సంబంధించి ఆ భారీ ఏదైతే ప్రొక్లైనర్ ఉంటుందో ఆ ప్రొక్లైనర్ ద్వారా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన ఈ చెత్తనంతా కూడా ఆ పైకి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు వాళ్ళంతా కూడా. అంటే ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికితో పాటు ఇటు అధికారుల దృష్టికి సైతం తీసుకెళ్లడంలో శ్వేతా ఛానల్ ఎప్పుడు కూడా ముందుంటుంది. ప్రజల కోసం ప్రతి క్షణం కూడా ఆ సమస్య అంటే సమాజంలో జరుగుతున్న ప్రతి సమస్య పట్ల స్పందించడంలో శ్వేత టీవీ ఆ పనిచేస్తుందని కూడా మరోసారి నిరూపితమయ్యింది. అంటే the dumping యార్డులో ఏదైతే ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ బైపాస్ రోడ్డులో ఆ పారిశుద్ధ్య వాహనానికి సంబంధించిన వాహనాలన్నీ కూడా రోడ్డుపై అంటే ఈ బైపాస్ రోడ్డుపై దాదాపు రెండు వందలకు పైగా వాహనాలన్నీ కూడా నిలిచిపోవడంతో ఈ చుట్టుపక్కల దుర్గంధం వెదజల్లి ఆ వాహనాలంతా బారులు తీరడంతో ఒక తీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు స్థానికులంతా కూడా. అయితే ఈ సమస్యను ఆ శ్వేత టీవీ ఆ దృష్టికి తీసుకొచ్చిన స్థానికులు వెంటనే స్పందించిన శ్వేత టీవీ ఈ కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. రెండు వందలకు పైగా ఆ చెత్తను సేకరించే వాహనాలన్నీ కూడా రోడ్డుపై బారులు తీరి ఆ ఇబ్బందులు పడుతున్న వైనాన్ని ప్రసారం చేసిన అనంతరం ఎటకేలకు ఆ వాహనాన్ని ఏదైతే ప్రొక్లైన్కు సంబంధించి ఆ రిపేర్ చేయించడం అనంతరం మళ్ళీ తిరిగి పనులు ప్రారంభమయ్యాయి. రెండు టిప్పర్లు కూడా ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న అంటే ఇతర అరవై డివిజన్ల నుంచి వచ్చిన వ్యర్థాలన్నింటినీ కూడా ఒక పైకి తరలించేయడం అయితే చూస్తున్నారు. అంటే గత కొద్ది రోజులుగా కూడా ఈ చెత్తంతా పేరుకపోయిన అనంతరం ఆ వాహనాలు మూలన పడడంతో ఈ ప్రాంతం అంతా కూడా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా ఏదైతే ప్రొక్లైన్ ద్వారా పనులు అయితే మళ్ళీ మొదలయ్యాయి. దీనికి సంబంధించి ఆ చెత్తనంతా తరలిస్తున్నారు. అయితే ఇప్పుడు స్థానికంగా ప్రజలు మాత్రం ఈ బయో మైనింగ్ ప్రక్రియకు సంబంధించి ఆ కొన్ని విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. వెంటనే బయో మైనింగ్ చేపట్టాలి, లేదంటే ఇక్కడ నుంచి డంపింగ్ యార్డు నుంచి ఆ ఏదైతే ఎదుర్కొంటున్న సమస్యల పట్ల కూడా ఆ అధికారులు స్పందించాలి, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి, ఇక్కడ నుంచి డంపింగ్ యార్డు తరలించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనికోసం జేఏసీని కూడా ఏర్పాటు చేసి ఉద్యమం భవిష్యత్తులో తీవ్రంగా ఉద్యమిస్తామంటూ కూడా వాళ్ళు హెచ్చరించిన పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ పై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. కెమెరా పర్సన్ గౌతమ్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.